హనుమకొండ జిల్లా కమలాపూర్లో శ్రీ విశ్వపతి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. మహాశివరాత్రి సందర్భంగా ప్రధాన అర్చకులు స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశారు.
మా యొక్క ధర్మపత్ని బూరభారతి. ప్రస్తుతము హన్మకొండ జిల్లా కమలాపురం మండల కేంద్రంలోని శ్రీ విశ్వపతి శివాలయము దాదాపు ఈ మహామందిరము వెలిసి దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితము ఈ దేవాలయం వెలిసినది. ఈ దేవాలయము ప్రతి కార్తీక మాసము, మాస శివరాత్రి, మన శ్రావణ మాసము, కార్తీక పౌర్ణమి రోజున సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపబడుతున్నవి. మరియు మహాశివరాత్రి రోజున ఉదయమే నాలుగున్నర నుండి మహాదేవునికి అభిషేకాలు ప్రారంభమవుతాయి. మా భక్తులు చాలామంది ఇక్కడికి దర్శనానికి వస్తారు. ఉదయం ఐదు గంటల నుండి అభిషేక కార్యక్రమాలు, అర్చనలు ప్రారంభమవుతాయి. రోజు స్వామివారి దర్శనం కోసం దాదాపు ఇరవై నుండి ముప్పై వేల మంది దాకా స్వామి దర్శనానికి వస్తారు. ప్రతి ఈ మండల కేంద్ర చుట్టూ గ్రామాల నుండి అనేక మంది భక్తులు దర్శనానికి వచ్చి రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో మళ్ళీ ప్రత్యేకంగా రుద్రాభిషేకము, మహాన్యాస రూప కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి.